ప్రతి నగరం అన్నారు నేను చెప్పేది ఒకటి ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేస్తే ముఖ్యమైన హామీలు అని అంటూ మీరు చెప్పిన వీటి పరిస్థితుల్లో కనీసం ఇందులో ఒక్కటంటే ఒక్క హామీ అయినా నెరవేర్చారా పోనీ ప్రత్యేక హోదా అయినా తెచ్చారా దాన్ని అమ్మేశారు అదే నోట్తోనే ప్రత్యేక హోదా ఏమైనా సంజీవినా అని చెప్పి మళ్ళీ వెటకారం కూడా చేశారు నేను అన్నీ కూడా నేను చెప్పేది ఒకటి ప్రతి మాట రాజకీయ నాయకుడు ఒక విశ్వసనీయత కోల్పోతే రాజకీయాలలో విశ్వసనీయత అన్న పదానికి అర్థం లేకపోతే రాజకీయాలు ఎందుకు చేస్తూ ఉన్నాం ఎవరి కోసం చేస్తూ ఉన్నాం దేనికోసం చేస్తా ఉన్నాం చనిపోయిన తర్వాత ప్రతి పేదవాడి గుండెల్లో ప్రతి ఇంట్లో మన ఫోటో ఉండాలి ప్రతి గుండెలో మన ఫోటో ఉండాలి అనే తాపత్రయం లేనప్పుడు రాజకీయాలు ఎందుకు చేయాలి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాలకైతే దేవుడు ఎరుగు బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తానన్న మాటలకు దేవుడు ఎరుగు అంతదాకా అందుతా ఉన్న సున్నా వడ్డీ కూడా రైతులకు ఎగరగొట్టారు పొదుపు సంఘాల రుణాలు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు మాఫీ చేస్తామన్న మాటలు రుణాల మాఫీ కథ దేవుడెరుగు అక్టోబర్ రెండు వేల పదహారు నుంచి అప్పటిదాకా అందుతా ఉన్న సున్నా వడ్డీని సైతం రద్దు చేశారు అది ఎగరగొట్టారు పొదుపు సంఘాల పరిస్థితి ఏమిటి అని అంటే అవుట్స్టా ఓవర్ డ్యూసు ఎన్పీఏలు పద్దెనిమిది శాతం పైచులకు వెళ్ళిపోయింది ఏ గ్రేడు బి గ్రేడ్ సంఘాలన్నీ గ్రేడు డి గ్రేడ్ సంఘాలుగా మారిపోయాయి అక్క చెల్లెమ్మని రోడ్డు మీదకి వచ్చారు రోడ్డున పడ్డారు నిరుద్యోగులకు రెండు వేల రూపాయలు నిరుద్యోగులు అన్నారు ఉద్యోగం ఇవ్వలేకపోతే ఎవరికి ఇచ్చారు పోనీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారో అని చూస్తే ఆ మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పీరియడ్లో ఇచ్చింది కేవలం ముప్పై రెండు వేల ఉద్యోగాలు అదే యాభై ఎనిమిది నెలల కాలంలో మనం ఇచ్చిన ఉద్యోగాలు ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ప్రతి సచివాలయంలో కనిపిస్తారు పిల్లలు ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కనిపిస్తారు డాక్టర్లు నర్సులు స్టాఫ్ పారామెడిక్స్ ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ మాదిరిగా మేనిఫెస్టో అని చెప్పి దీన్ని చూపించి మనం అధికారం వచ్చిన తర్వాత ఇందులో చెప్పిన హామీలు ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ఎప్పుడు జరగని విధంగా ఈరోజు రిఫార్మ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి సంస్కరణలు కూడా కనిపిస్తూ ఉన్నాయి Brought to you by VGuard. Co-powered by Sensodyne and Vimal. Palukulalo Kesari.